ఇస్తాంలే, ఇప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం, కొన్ని రోజులు ఆగు, ఇప్పుడు ఇస్తాం, ఇస్తాం.
సార్ వెళ్ళండి సార్.
స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో కోవూరు మెయిన్ రోడ్ ని క్లీన్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. నేను కార్మికుల్ని కానీ నాయకుల్ని కానీ ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను. ఈ రోజు ఒక్కరోజే స్వచ్ఛత ఈ సేవలో పాల్గొనడం కాదు, ప్రతినిత్యం ప్రతిరోజు ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్మికుల చేత అధికారులు కానీ నాయకులు కానీ కోవూరుని క్లీన్ చేయించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే మనం శుభ్రంగా ఉంటాం. మనం ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో ఊరిని కూడా అలాగే ప్రతి ఒక్కరూ నా ఇల్లు అని అనుకుంటే ఊరు కూడా శుభ్రపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకరు చెప్పక్కర్లేదు, ఒకరు చెయ్యక్కర్లేదు, ఇక్కడ అందరూ భాగస్వాములు కావాలి. నాయకులు కానీ కార్మికులు కానీ అధికారులు కానీ అందరూ కలిసి కట్టుగా పనిచేసినప్పుడు ఒక నాయకుడు నడిచి వెళ్తూ ఉంటే చెత్తుంటే అది మన మన ఏరియానా వేరే ఏరియానా అని ఆలోచించకుండా ఎక్కడైనా సరే అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అధికారులు క్లీన్ చేపించే ఇక్కడ ఎవరైతే కార్మికులు క్లీన్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పి వాళ్ళు చేయించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మీ అందరూ మీ కోవూరు, ఇది మీ ఊరు, మీ కోవూరు నియోజకవర్గం. దీనిని ఒకరొచ్చి బాగు చేయబడలేదు, మీ చేతుల్లో ఉంది బాగు చేసుకోవడం. కాబట్టి ఇది ప్రతి ఒక్క నాయకుడి బాధ్యత, అధికారి బాధ్యత, అదేవిధంగా కార్మికుల బాధ్యత. మనం ఆల్రెడీ క్లీన్ కోవూరు అనే ప్రోగ్రాం పెట్టాం. ఎక్కడ కాలువల్లో ఇబ్బంది పడుతున్నారు, సిల్ట్ తీయించాలి అని. అసలు మన చుట్టుపక్కల మనం నడిచే దగ్గరే ఇంత చెత్త పెట్టుకొని కాలువల్లో క్లీన్ చేయించడం అనేది నాకు మనం ఎందుకు చేస్తున్నామో అర్థం కావట్లేదు. ఈ రోజు ఇక్కడ చెప్పారు పదిహేను రోజులకోసారి కూడా క్లీన్ చేయటం లేదు అని చెప్పి. ఇక్కడ స్థానిక నాయకులందరినీ నేను కోరుతున్నాను, ఏ ఊర్లో ఉన్న నాయకులు అధికారులకి ఇమీడియట్ గా ఎక్కడైనా క్లీన్ చేయకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చి కార్మికుల ద్వారా క్లీన్ చేయించుకోవాలని చెప్పి, అధికారులు కూడా నాయకులకి స్పందించాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఇది అధికారులు ఇందులో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రాబోయే రోజులు వర్షాకాలం కాబట్టి ఎంతో మంది చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ ఉంటారు. ఇక్కడ మీరు నీట్ గా క్లీన్ చేయకపోతే రేపు వర్షం వచ్చినప్పుడు దోమలు బెడద ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను ఆల్రెడీ సర్పంచ్ గారికి చెప్పున్నాను, ప్రతిరోజు లేదు కనీసం రోజు మార్చి రోజు ఫాగింగ్ చేయాలి, చాలా దోమలు ఉన్నాయని చెప్పి. మీరు కూడా అమ్మా దాన్ని చూసి ముందు మొత్తం దాని పర్యవేక్షణ చేపించి మీరు సొంతంగా చూసి దోమలు బెడద లేకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి అధికారుల్ని, నాయకుల్ని అందరినీ కోరుకుంటాను. ఈ క్లీన్ చేసే రోజు మార్చి రోజు కానీ రోజు కానీ క్లీన్ చేసే ఈ కార్మికులు వాళ్ళు పడుతున్న కష్టానికి మీరందరూ కూడా వాళ్ళకి తోడుండాలని చెప్పి కార్మికులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను తిరుమలలో ఐదు సంవత్సరాలు బోర్డు మెంబర్గా ఉన్నది వాస్తవం. అందులో రెండు సంవత్సరాలు మాత్రమే మెయిన్ బోర్డులో ఉన్నాను. ఆ మెయిన్ బోర్డులో ఉన్నప్పుడు నేను పర్చేస్ కమిటీలో ఉన్నాను. పర్చేస్ కమిటీకి ఉన్న అధికారం చాలా లిమిటెడ్. ఏంటంటే మనము టెండర్ చూడ, ఎంతమంది టెండర్లు వేశారని చూడడం, తర్వాత ఎంత ప్రొక్యూర్మెంట్ కావాలా అని చూడడం, అది మాత్రమే నలుగురు ఐదుగురు కలిసి చర్చించి దాన్ని మెయిన్ బోర్డు ముందర పెడతాం. దాని తర్వాత అక్కడ రకరకాల ఆఫీసర్స్ ఉంటారు, టెక్నికల్ ఆఫీసర్స్, ప్రొక్యూర్మెంట్ ఆఫీసర్స్. తర్వాత దాన్ని మళ్ళా వాళ్ళు అక్కడికి వెళ్ళి సెలెక్ట్ I mean scientific గా చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళందరి తర్వాత కాబట్టి కాకుండా నేను ఉన్న ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు బోర్డులో ఉన్నాను. మూడు సంవత్సరాలు నేను నార్త్ ఇండియా టెంపుల్స్ చైర్మన్, ఆ టెంపుల్ బాగోగులు చూశాను. కానీ అలా చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ టెంపుల్ I mean ఈ కమిటీలో, పర్చేస్ కమిటీలో మాకు ఉండదు. కాబట్టి నేను నైన్టీన్ నుంచి ట్వంటీ వన్ వరకు ఉన్నాను. ఇది నిజంగా చాలా బాధాకరం ఇలా జరగడం. మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ రిపోర్ట్తో ముందుకొచ్చారు. ఇప్పుడు మన గవర్నమెంట్ సిట్ కూడా వేసింది. ఏం జరగద్దో ప్రజల ముందు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు పెడతారని చెప్పి నేను.